అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే ఒక కామెడీ కథ మూల వీరేశ్వరరావు గారు రచించినటువంటి కుందూరు 65. ఈ కథ విందాం. ఒక కామెడీ కథ. భానుమూర్తికి దొండకాయ అంటే అసహ్యం. చిన్నప్పుడు వాళ్ళమ్మ దొండకాయ కూర చేస్తే తిననని మొండికేసి 2 రోజులు నిరాహార దీక్ష చేశాడు. అప్పటినుంచి భానుమూర్తి తన జీవితంలో దొండకాయ లేకుండా చూసుకున్నాడు. దొండకాయ బుద్ధిమాంద్యం ఎవరో చెప్పిన మాట మనసులో దిగిపోయింది. భానుమూర్తికి హైదరాబాద్లో ఉద్యోగం వచ్చాక పెద్దలు కుదిర్చిన సంబంధం దూరపు చుట్టం సునయనను పెళ్లి చేసుకున్నాడు. భానుమూర్తి బావమరిది బాబ్జీ ఎలియాస్ బంగార్రాజు ఊళ్ళోనే ఉంటూ వ్యవసాయం చేసుకుంటూ కూరగాయలు పండిస్తున్నాడు. భానుమూర్తి కూకట్పల్లిలో చిన్న ఫ్లాట్ తీసుకుని గృహప్రవేశానికి బాబ్జీని పిలిచాడు. బాబ్జీ హైదరాబాద్లో వస్తూ తన తోటలో విరక్ కాసిందని ఒక 10 కేజీల దొండకాయల బస్తా తీసుకొచ్చాడు. అప్పుడు మొదలైంది అసలు కథ. భానుమూర్తికి ప్రేమతో దొండకాయ కూర కారం పెట్టి వడ్డించింది. మొహం చిట్లించి ఇదేమిటి అన్నాడు. కూరలు లేవు అంది సునయన. ఆ రోజుకి సర్దుకున్నాడు. మర్నాడు దొండకాయ వేపుడు పెట్టింది. కాలీఫ్లవరు, క్యాబేజీ, వంకాయ ఉండగా వెధవ దొండకాయ చేసేవేమిటి నిలదీశాడు భానుమూర్తి. ఊరు నుంచి తమ్ముడు బాబ్జీ 10 కేజీల దొండకాయలు తెచ్చాడు. అయితే ఇప్పుడు దొండ వారోత్సవాలు, మాసోత్సవాలు, దొండ సంవత్సరికాలు తప్పవా నాకు? అలా అంటారేటండి, బావ మీద ప్రేమతో ఆర్గానిక్ దొండకాయలు తెస్తేను బయట తగలై చూస్తే నాకు బీపీ పెరిగిపోతుంది. అలా అంటారేమిటి, నిన్న యూట్యూబ్లో పరగడుపున 4 దొండకాయలు కసకస నమిలితే షుగర్ ఎగిరిపోతుందన్నాడు. ఆహా, ఇంకా ఏమన్నాడు? లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్లు నొక్కండి అన్నాడని ఆనందంగా చెప్పింది సునయన. వాడి పీక నొక్కితే పేడబోతుంది. సునయన భర్తకు భయపడి రోజు విడిచి రోజు దొండకాయ చేస్తోంది. ఒకరోజు దొండకాయల్ని నిలువుగా తరిగి, ఇంకో రోజు గుండ్రంగా చక్రాల్లా తరిగి భానుమూర్తికి అసహనం పెరిగిపోతోంది. పెళ్ళామా, కాఫీ తల బద్దలైపోతుంది, బాసు మెదడు తినేశాడు. లేనిది ఎలా తింటాడండి, సెటైర్ వేసింది సునయన. ఇవే తగ్గించుకుంటే మంచిది, లేకపోతే పుట్టింటికి దారేది సీరియల్ చూపించాల్సి వస్తుంది. భానుమూర్తికి కోపం వచ్చిందని తెలిసి సైలెంట్ అయింది సునయన. భానుమూర్తి బావమరిది తెచ్చిన దొండకాయల్లో 5 కేజీలు కార్తీక మాసం వనభోజనాలు చేసే వాళ్ళకిచ్చాడు. ఇంకొక 4 కేజీలు మిగిలాయి. ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే మళ్ళీ బావమరిది నుంచి ఫోన్ వచ్చింది. బావా, నేను బాబ్జీని, అక్క దొండకాయలు బాగున్నాయి అంది. అయితే ఇంకొక 5 కేజీలు డైరెక్ట్గా బస్కెక్కిద్దామని.
ఫోన్ పెట్టు, లాయర్ దగ్గరికి వెళ్తున్నాను. లాయర్ ఎందుకు? బావమరిదిని చంపితే ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష పడుద్దో కనుక్కుందామని. సర్లే బావా, తర్వాత మాట్లాడతానులే అన్నాడు బాబ్జీ నీరసంగా. ఇక సునయన ఆగని చక్రం సీరియల్ చుట్టం మానేసి టీవీలో వంటల కార్యక్రమాలు చూస్తోంది. అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన భానుమూర్తి టీవీ కేసు చూశాడు. దొండకాయతో 70 రకాలు ప్రోగ్రాం వస్తోంది. భానుమూర్తికి పూనకం వచ్చి రిమోట్ని టీవీ వైపు విసిరాడు. ఈ మనిషి ఎప్పుడొచ్చాడు పిల్లిలాగా అనుకుంది సునయన. ఆ తర్వాత ఆ ఇంట్లో దొండకాయ ప్రస్తావన రాలేదు. 4 నెలల తర్వాత, ఏమండి ఈ కొత్త పచ్చడి తిని చూడండి, ఎదురింటి మాలతి ఇచ్చింది. అలాగా వడ్డించు, పచ్చడితో 2 ముద్దలు తిని అదుర్స్ అన్నాడు భానుమూర్తి. అంటారు పొరిగింటి పుల్లకూర రుచి అని మూతి తిప్పింది సునయన. దీని పేరేమిటో? కుందూరు 65. చాలా బాగుందని చెప్పి ఆవిడకి, నువ్వు కూడా ఆవిడకి ఏదైనా ఇవ్వు, బాగోదు కదా. అసలు విషయం ఏమిటంటే భానుమూర్తి క్యాంపుకి వెళ్ళినప్పుడు బాబ్జీ 5 కేజీల దొండకాయలు తెచ్చాడు. ఏం చేయాలా అని ఆలోచించి భానుమూర్తి రాకముందే దాన్ని ఊరగాయగా మార్చి దాన్ని కుందూరు 65 అని పేరు పెట్టి దానికి పక్కింటి ఆవిడ ఇచ్చింది అని చెప్పింది. కుందూరు అంటే దొండ అంటారని 10thలో హిందీలో 15 మార్కులు వచ్చిన బాబ్జీకి తెలియదు. అలా బాబ్జీని దొండ బాబ్జీగా మార్చింది సునయన. ఒకరోజు బాబ్జీ తన భార్య చేసిందని కుందూరు 65ని పునా నుంచి వచ్చినటువంటి పవన్కి పెట్టాడు ఆఫీస్లో. కుందూరు అంటే ఏంటో తెలుసునా అడిగాడు కొలీగ్ వామన్ రావు. చూడు కుందూరు అంటే అని గూగుల్ చూపించాడు. అక్కడ గూగుల్లో ఆకుపచ్చ దొండకాయలను చూసి స్పృహ తప్పాడు భానుమూర్తి. ఇక ఇంటికెళ్ళి భార్య మీద గంతులేశాడు. కుందూరంటే దొండ కదా అన్నాడు. మీ హిందీ ఇంప్రూవ్ అయింది కదా. నువ్వు కానీ నీ తమ్ముడు కానీ దొండతో కనిపించారా 2 హత్యలు చేసి జైలుకు పోతాను. అప్పుడే 2 కేజీల బ్యాగుతో వచ్చిన భానుమూర్తి బావమరిది వెనక్కి చూడకుండా పరిగెత్తాడు. Bhanumurthy boss Vardhan accounts check చేయడానికి భానుమూర్తిని ఇంటికి పిలిచాడు. రాత్రి లేట్ అయ్యేసరికి భానుమూర్తిని భోజనం చేసి వెళ్ళమంది బాస్ భార్య. ఈరోజు ఈ కొత్త పచ్చడి రుచి చూడండి అని వడ్డించింది. ఎక్కడో తిన్నట్టుంది అనుకున్నాడు. బాస్ భార్యకి బాగాలేదని చెప్పటం ఎందుకని బాగుందన్నాడు భానుమూర్తి. వెళ్ళేటప్పుడు కొంచెం మీ భార్యకు రుచి చూపించండి అని సీసాలో ఇచ్చింది. పచ్చడి పేరు అడిగాడు. కొండు 65 అని చెప్పింది బాస్ భార్య. ఇదిగో మా బాస్ భార్య ఇచ్చింది. అది చూసి ఆశ్చర్యపోయింది సునయన. ఇది ఎవరిచ్చారు? మా వర్ధన్ భార్య. ఆవిడకి నేనేగా కుందూరు 65 శాంపిల్ ఇచ్చింది అని చెప్పింది సునయన. అంటే ఆవిడ నాకు పెట్టింది నాకు ఇష్టం లేని ఇష్టం లేని కుందూరు 65 పెట్టింది మీకు అని మూర్చపోయాడు భానుమూర్తి. మీకు దొండకాయ వద్దంటే నార్త్ ట్రాన్స్ఫర్ చేయించుకోవాలి నవ్వుతూ చెప్పింది సునయన. చూసారా ఒక భర్తని ఎలా ఆడుకుందో దొండకాయలు తెప్పించి తమ్ముడితో. అంటే అలవాటు ఎలా చేద్దామని చూస్తోందని మనం అనుకుందాం. Thank you very much.